నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది RTC complex దగ్గరగా ఉన్న 3వ ఫ్లోర్లో ఉన్న 2 BHK చిన్న గ్రూప్ హౌస్ అండి. ఇదంతా మనకి హాల్ వస్తుంది. లక్కీగా లిఫ్ట్ ఉంది, సీలింగ్ కూడా మనకి చేశారు. ఇవి రెండు ప్లస్ పాయింట్లు అని చెప్పచ్చు. చిన్న చిన్న గ్రూప్ హౌసెస్ అయితే మనకి లిఫ్ట్ ఇవ్వరు. కిచెన్ కూడా మనకి సఫిషియెంట్గా కనిపిస్తుంది ఎల్ షేప్లో. ఈ బడ్జెట్లో ఈ కిచెను అండ్ ఈ బెడ్రూమ్ సైజెస్ అయితే మనకి ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు, లాభం అని చెప్పచ్చు. ఈ బడ్జెట్లో మనకి ఇలాగైతే రావట్లేదు. ఇది ఒక బెడ్రూమ్ అండి, 4x6 పడుతుంది. ఇది ఒక మాస్టర్ బెడ్రూము, 6x6 పడుతుంది. అదేవిధంగా మనకి ఇందులో అటాచ్డ్ వచ్చింది. కొన్ని సెల్ఫ్లు పెట్టుకోవడానికి చివరిలో అయితే కబోర్డ్ వర్క్ మోడల్లో అయితే ప్లాన్ చేస్తున్నారు. సీలింగ్ కూడా మనకి డీసెంట్ అండ్ క్లాస్ డిజైన్ తీసుకున్నారు. కార్నర్ లైన్ పెట్టుకోవచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి మీడియం ప్లస్లో అయితే కనిపిస్తుంది. ఏరియా అండ్ ప్రైస్ అయితే హైలైట్ అని చెప్పచ్చు. రెండు బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. మనకి వద్దు అనుకుంటే స్ట్రేట్ కనిపిస్తున్న వాల్ని మనం కట్ చేసేస్తే హాల్ పెద్దది అయిపోద్ది, సింగిల్ బెడ్రూమ్ అయిపోద్ది. మనకి పెద్ద హాల్ అయితే ఫీలింగ్ వస్తుంది. లేదు చిన్న హాల్ సరిపోతుంది అనుకుంటే రెండు బెడ్రూమ్స్కి ఎంత యూజ్ చేసుకోవచ్చు. ఈ ఏరియాలో మనకి ఈ ప్రైస్కి రావడము, అది లిఫ్ట్తో కొత్తది రావడము, east facing major plus points అని చెప్పొచ్చు. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ చేయండి, హౌస్ బాగుందని కానీ, చిన్నదని కానీ, లేకపోతే ఇంకొంచెం పెద్ద హౌస్ కావాలని కానీ, ఈ బడ్జెట్లో మాకు హౌస్ కావాలని కానీ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీరు ఫోన్ చేసినప్పుడు ఒకవేళ లిఫ్ట్ చేయకపోయినా, కాల్ రీచ్ అవ్వకపోయినా మీరు వాట్సాప్లో అడగచ్చు, ప్రతిదానికి మేము రిప్లై ఇస్తాము. కొన్ని వీడియోస్ తీస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఎడిటింగ్ చేస్తున్నప్పుడు, వాయిస్ ఇస్తున్నప్పుడు, లేకపోతే కస్టమర్స్తోని మేము మాట్లాడుతున్నప్పుడు, విజిటింగ్లో ఉన్నప్పుడు కొన్ని కాల్స్ అయితే మిస్ అవుతుంటాయి. అలాంటి వారు దయచేసి వెంటనే ఒక కాల్ చేసి విడిచిపెట్టేయకుండా మీరు వాట్సాప్లోకి వచ్చి హాయ్ అని కానీ, లేకపోతే సో అండ్ సో డీటెయిల్స్ కావాలని కానీ మీరు అడిగితే కమ్యూనికేషన్ అయితే అవుతుందండి. చాలామంది కస్టమర్స్ అయితే సింగిల్గా కాల్ చేస్తున్నారు. ఆ టైంలో మేము రిసీవ్ చేయకపోతే ఫోన్ తీయరేమని చెప్పేసి ఇంకా మరి ఫోన్ చేయట్లేదు. అలా కాకుండా మీరు ఏదైతే అడగాలనుకుంటున్నారో, మీరు ఏదైతే ఫోన్ తీస్తే మాట్లాడదాం అనుకుంటున్నారో అదంతా మీరు వాట్సాప్లో అడగచ్చు. మీ వైపు నుంచి మాకు మీరు అనుకునేది కమ్యూనికేట్ అవ్వడమే మెయిన్ అండి. అది టెక్స్ట్ రూపంలో కానీ, వాట్సాప్లో కానీ, వాయిస్ కానీ, డైరెక్ట్ కాల్ కానీ ఎలా అయినా సరే కమ్యూనికేట్ అవ్వచ్చు. దయచేసి గమనించి నార్మల్ కాల్ అవ్వకపోతే దయచేసి వాట్సాప్లో అడగండి. Thank you for watching.